హనుమకొండ రాయపుర మెయిన్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన లలితా జ్యువెలర్స్ యాభై ఏడవ బ్రాంచ్ అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, లలితా జ్యువెలర్స్ ఎండీ కిరణ్ కుమార్ తో కలిసి లలితా జ్యువెలర్స్ షోరూమ్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వరంగల్ మేయర్ గుండు సుధారాణి, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జరగడము చాలా సంతోషంగా ఉంది. హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ కమర్షియల్ సిటీగా వరంగల్ మారుతున్నందుకు చాలా ఆనందంగా కూడా ఉంది. ఆ, వరంగల్ని చూస్ చేసుకున్నటువంటి మన కిరణ్ సార్ కి, అలాగే వారి శ్రీమతి ఆ, హేమ గారికి ఆ, నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. కేవలం ఇక్కడ ఒక జ్యువెలరీ షాప్ పెట్టడమే కాకుండా దాదాపు రెండు వందల మందికి ఇక్కడ వరంగల్ వాసులకి ఉపాధి కల్పిస్తున్నారని చెప్పడం జరిగింది. అందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎక్కడైనా కూడా షోరూమ్స్ కి సెలబ్రిటీస్ ని పిలవడం జరుగుతుంది, కానీ తన మీద తనకున్న నమ్మకంతో తానే ఒక సెలబ్రిటీగా మారి తను ఏదైతే చెప్పదలుచుకున్నాడో ఆ, అందరికీ చేరే విధంగా చెప్పినారు. సెలబ్రిటీస్ కంటే కూడా ఎక్కువ పాపులర్ అయినారు. ఏదైతే డబ్బులు ఊరికే రావు అన్నారో అదే మాట నిజము. అదే విధంగా ఆయన కేవలము నాణ్యతను, తర్వాత ఒక ఛాలెంజ్ కూడా ఇస్తారు. ఆ, వేరే షాప్స్ తో కంపేర్ చేసుకోండి, మా నాణ్యత కానీ ప్రైస్ రేట్ కానీ.
ఆ, మిగతా అన్ని విషయాలలో అది చెప్పడం జరిగింది.
ఊరికే ఆడియో ఎక్కువ అవుతుంది కాబట్టి అవుతుంది.
దాంతో పాటు ఆయనకి మనకి ఆయన బ్రాండ్ అంబాసిడర్ అయితే ఆయనకి బ్రాండ్ అంబాసిడర్ ఆయన దగ్గరకు వచ్చే కస్టమర్స్, క్లయింట్స్.
పెట్టుకో, నువ్వు పెట్టుకోనా?
ఆ నమ్మకంతో తానే ఒక సెలబ్రిటీ అయ్యి అన్ని ఆ, నగరాలలో విస్తరిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. ఇక్కడ డిజైన్స్ కానీ ఆ,
మహిళలకు ప్రత్యేకంగా గుర్తొచ్చేది కిరణ్ గారు.
అలా ట్రైపాడ్ కావాలి.
వారికి నిజంగా కూడా అన్ని తీర్ల అదృష్టవంతులు వారు.
కింద కింద ఉంటుంది.
యాడ్కి ఈ రోజులలో కోట్ల రూపాయలు తీసుకుంటున్నటువంటి వారికి ఇలా వారి యొక్క బ్రాండ్ అంబాసిడర్గా తయారైనటువంటి వారు కిరణ్ గారు.
ఆడ ఎంట్రన్స్లో ఉన్నా. ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ ఎంట్రన్స్లో.
అంతేకాకుండా లలితా జ్యువెలరీస్ అనగానే మహిళలకు తక్కువ రేటుకు, నాణ్యతకు మారు పేరుగా మిగిలిపోయి ఉన్నది అనటానికి కారణంగానే అందరూ కూడా అక్కడికి వెళ్ళి షాపింగ్ వెళ్తుంటారు. మరి ప్రత్యేకంగా హనుమకొండ జిల్లా హనుమకొండ చౌరస్తాలో మనకు ఈ లలితా జ్యువెలరీస్ రావటం నిజంగా కూడా బ్రాండెడ్ షోరూమ్స్ అన్నీ కూడా హైదరాబాద్లో లాంచ్ అయిన నెక్స్ట్ డే హనుమకొండలో లాంచ్ అవ్వటం అభివృద్ధికి నిదర్శనంగా భావిస్తూ వారి వారికి వారి కుటుంబానికి స్వాగతం పలుకుతూ మరి ఎంపీ కావ్య గారు, జిల్లా కార్పొరేషన్ మేయర్ గారు గుండు సుధారాణి గారు, ఫ్లోర్ లీడర్ తోట వెంకన్న గారు, కిరణ్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా, ఎన్నడూ ఎక్కడ చూడనంత మంది మీడియా సోదరులు కూడా ఉండటం, లలితా జ్యువెలరీస్ అనగానే మరి షాప్ చూద్దామని వచ్చారు, వార్త కవర్ చేసుకొచ్చారు, లేకపోతే కిరణ్ గారిని చూడటానికి వచ్చారు. జనరల్ గా జనరల్ గా షాప్ ఓపెనింగ్స్ అంటే హీరోయిన్స్ ని వాళ్ళని సెలబ్రిటీస్ ని పిలుస్తుంటారు. మనకు సెలబ్రిటీ కిరణ్ గారే అయిపోయింది కాబట్టి ఏది ఏదేమైనా ఇలాంటి షోరూమ్స్ రావటం, ఎంప్లాయ్మెంట్ మొట్టమొదటి కిరణ్ గారు రాగానే అడిగినాను, ఎంప్లాయ్మెంట్ హన్మకొండ మా లోకల్ వాళ్ళకు కొంచెం ఎక్కువ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. ఇలాంటివి రావటం కొద్దిగా ఎంప్లాయ్మెంట్ కూడా మనకు తగిన ఇది దొరుకుతుంది కాబట్టి వారికి స్వాగతిస్తూ తప్పకుండా మేమందరం మీకు ఇక్కడ సహకరిస్తామని చెప్పి మనవి చేస్తూ.
అన్న చెప్పినట్టుగా అసలు అందరు కూడా ఏ షోరూమ్ లో ఏది ఓపెనింగ్ అయినా కానీ ఎవరినో ఒకరిని సెలబ్రిటీస్ గా పిలుస్తుంటారు. కానీ వీరు నేను చూస్తున్నాను దాదాపు ఇరవై సంవత్సరాలుగా నేను మొట్టమొదలు ఇరవై ఏళ్ల క్రితం చెన్నైకి వెళ్ళినప్పుడు లలితా జ్యువెలర్స్ లోనే ఐటమ్స్ కొనుక్కునేదాన్ని. కానీ తర్వాత వారు విస్తరించి అన్ని నగరాల్లో ఇప్పటికి యాభై ఏడవ షోరూమ్ గా మన వరంగల్ నగరాన్ని ఎంచుకోవడం చాలా సంతోషం. వారు బ్రాండ్ అంబాసిడర్ గా ఒకటే మాట, డబ్బులు ఊరికే రావు అన్న దాంతో అందరినీ కూడా అట్రాక్ట్ చేసి ఎక్కడ చూసినా కానీ మన ఎండి గారి కిరణ్ గారి ఫోటో తోటి ఏ నగరంలో చూసినా.
గెస్ట్ గా కాదు, కూర్చోబెట్టి ఒక ఇంకా నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు నిజంగా మా హోటల్లోనే భోజనం చేస్తానని చెప్పి ప్రామిస్ చేశాను. సో ఒక ఫ్యామిలీ లాగా రిలేషన్ ఉంది. కానీ ఇక్కడ డబ్బు మనం వ్యాపారం గురించి మాట్లాడతాం. సో ఫస్ట్ స్టార్టింగ్ చేసేది సిరి పెడతాం కదా, సో దానిలాగానే డబ్బులు ఎవరికి ఊరికే రావు, అక్కడి నుంచి స్టార్ట్. సో ఇది యాభై ఏడో షోరూము. ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ అన్ని మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ చేసి క్వాలిటీ గురించి మీరు ఏం ఆలోచన అవసరం లేదు. ఎందుకంటే అంతా నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్, దాని మీద సింబల్, నంబర్స్. ఇప్పుడు కొత్తగా ఒకటి క్యూఆర్ కోడ్ వచ్చింది, దాని మీద కోడ్ వేస్తే ఆ జ్యువెలరీ ఏముంది అనేది ఎవరు మ్యానుఫ్యాక్చర్ చేసేది కూడా మీకు డీటెయిల్ వస్తుంది. అది మీ ఫోన్లో వస్తుంది, మేము చూపించేది కాదు, మీరు చూడవచ్చు. సో అది ఒక అడ్వాంటేజ్ ఉంది, అది కూడా మీరు చూడండి. అప్పుడే మీకు తెలుస్తుంది క్వాలిటీ ఏంటి, ట్వంటీ టూ క్యారెటా కాదా. ముద్ర వేసేది ఏం లేదు, హాల్ మార్క్ చేసేది ఏం లేదు, మిషన్ ఉంది, లేజర్ మిషన్ ఎవరైనా చూపించేస్తారు. సో అది కూడా మీరు జాగ్రత్తగా ఆలోచించాలి. తర్వాత ఈరోజు ఇది యాభై ఏడోది, ఇంకా మూడున్నరకి మిర్యాలగూడలో యాభై ఎనిమిది ఉంది. రేపు మార్నింగ్ టెన్ థర్టీకి తుని ఆంధ్రాలో. సో మొత్తం కలిపి యాభై తొమ్మిది షోరూమ్ రేపు ఇంకొకటే ఉంది బ్యాలెన్స్ ఉంది ఖమ్మం. ఖమ్మం అది కూడా దీంతో పాటు ఓపెన్ అవ్వాల్సింది. కొంచెం ఇంటీరియర్ వల్ల కొంచెం లేట్ అయింది. మళ్ళీ ఓపెన్ చేస్తాం, మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం. సో అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.